జరిగినాయి. నాకు పెళ్లి కావాలని మొక్కింటే పెళ్ళి అయిపోయింది. మా చెల్లెలకి అట్లా అయింది, మా చెల్లెలకి కూడా అయిపోయింది. మా ఆయనకి జాబ్ వస్తుందని మొక్కేయటమే, జాబ్ కూడా వచ్చింది. వచ్చి 6 నెలలు అయింది.
జాబ్ ముక్కుందా?
వచ్చింది, జాబ్ వచ్చింది.
ఆ పద్ధతికి ఏం చెప్పింది?
జాబ్ వస్తుందని చెప్పింది. సంవత్సరం బాగా చదువుకున్నాను, వచ్చింది నాకు జాబ్.
జాబ్ ఎంతనే?
10,000 జీతం ఇస్తామని మొక్కున్నాను.
అందుకే వచ్చినాం, దానికోసమే వచ్చాం, ఇప్పుడు ఇవ్వడానికి వచ్చినాం.
కూలి నా కూలి చెల్లించిన మళ్ళీ నీకు మళ్ళా 56,000, 57,000 అవుతుంది.
అయితే
ఇప్పుడు 30,000 జీతం.
గవర్నమెంట్ జాబ్ వచ్చిందా? గవర్నమెంట్ పర్మనెంట్ అయింది.
అబద్ధం మాడేది నీకు.
గవర్నమెంట్
అబద్ధం చెప్పినా నీకు జాబ్ ఇస్తే నిన్ను పట్టుకుంటా, జాబ్ రాకపోతే నన్ను పట్టుకో అని అబద్ధం అడిగినా.
నన్ను పట్టుకోలే అన్న అన్నాను జరిగింది.
ఇప్పుడు జరిగిందా? ఇప్పుడు నిన్ను పట్టుకుని నన్ను పట్టుకోవాలా?
మమ్మల్ని వచ్చింది కాబట్టి మమ్మల్ని పట్టుకోండి.
అయింది కాబట్టి వాళ్ళని పట్టుకోవాలా.
బస్సు రాలేదు ఆ రోజు. ఈయమ్మ ఇంట్లో నుంచి బయటకు వచ్చి కడుపు మంట దబ్బని పడింది. నోట్లో బురుగు వచ్చింది. ఇంక అసలు మనిషి ఏమంత స్పృహ లేదు. 3 రోజులు కోమాలో ఉండే. 3 రోజులు కోమాలో.
కోమాలో
ఎమ్మకైతే ఏమీ తెలియదు, కొట్టినా లేదు గిచ్చినా లేదు, శ్వాస అంటే ఏమీ లేకపోయా. నేను మళ్ళీ కోమాలో పోయినాక 3 రోజులైనా డాక్టర్లు చేర్చుకోమని ఆయన లేదు. ఇంకా చిన్న పిల్లలు కనేకల్లోనే ఉందిరా, ఇంకా ఆయన వచ్చేకి లేకపోతే నాయన పంపించింది. ఆయన ఆడ చెట్టు కింద ఉంటే పిలిచి, నీ పెళ్ళాం కోమాలో ఉంది చావుబతుకుల్లో, ఇక్కడ రారా అని పిలుస్తుంది. పిలిస్తే ఆయన ఇటుకు వస్తే మల్లెపూలు వాసన చూడే నీ భార్య అక్కడ అప్పుడు షేక్ అవుతుంది మనిషి అన్న. ఈడ మల్లెపూలు చూసిన తర్వాత ఆమె మనిషి అప్పుడు కదలిక అయింది, అంతవరకు కదలిక లేదు.
ఇప్పుడు చూసినారా?
ఈడ పూలు మూసేసినాక
ఉంది కోమాలో ఉంది, నేను మళ్ళీ కూడా వస్తా, ఈ మూడు చూడు ఆడ పైకి లేస్తున్నాను. ఈ పూలు ముచ్చేసా ఆడ
ఆడ అప్పుడు మనిషి కదలిక అయింది.
ఏంది?
ఈడ వాసన చూసినాడు నాన్న నువ్వు ఇచ్చినాక. మళ్ళీ ఆడెవరున్నారంటే కూతురు ఉంది అని చెప్పినాడు. అంటే ఆమెను ఆడ తీసుకుని ఆమెని చూడమను అన్నాడు. నేను ఊరికి ఒక్క ఇట్లా ముక్కు దగ్గర వాసన పెడితే నేను వాసన చూస్తే అమ్మ ఇట్లా మా అమ్మ నోటి బతికే పాప ఇట్లా స్వామి పిలిచి నాకు చెప్పినాడు, నువ్వు అంటాడు మల్లెపూలు వాసన చూడమ్మా అని. అప్పుడు ఈడ నాన్న ఫోన్ చేసినప్పుడు రోంత కంట్రెప్పలు కొట్టింది. అంతవరకు ఏమీ లేదు.
ఈ పూలు చూస్తే కంట కొట్టింది.
కంట్రెప్పలు రెండుసేపుకి ఫోన్ చేసే 2 గంటలకు ఆర్తి అయిపోయిన తర్వాత స్వామి పిలిచినాడు, మల్లెపూలు వాసన చూసినాను, నువ్వు కూడా ఆడంటే తీసుకొని చూడమ్మా అంటే నేను మళ్ళీ కొద్దిగా ముందుకు పోయి ఆడ పూలు అడిగితే తీసుకుంటే కొన్ని తీసుకొని లోపలికి కోమాలో ఉండే కదా పంపిరనమాట. ఊరికే ఒక్క పువ్వు మల్లె పువ్వు అంతే ఇట్లా తీసుకొని రెక్క ఊరికే ముక్కు దగ్గర వాసన పెట్టి మళ్ళీ అదే పువ్వు బయటికి తీసుకొని వస్తున్నాను. అప్పటి నుంచి రోంత కదిలికాయ మనిషి.
అప్పుడు ఇంకా డాక్టర్లు ఇంకా భయం లేదమ్మా, కానీ 2 రోజులు ఇక్కడే ఉండాలన్న సరేలే అనేసి ఇంకా ఆడే ఉంటిమి. ఆమె బయటికి పడింది. మాకు అప్పటి నుంచి, అంతకంటే ముందు నాకు కూడా నమ్మకమే. 2019 కరోనా ఫస్ట్ వచ్చినప్పటి నుంచి నేను 7-8 సార్లు వచ్చిన. ఆ ఎర్ర టెండలో నిలబడి ఒకసారి బేజారు వచ్చి, ఈమె ఎన్నిసార్లు వచ్చింది నన్ను పిలిచలేదు, అన్నిటికీ దేవుడే దిక్కేయాలి, ఈమె ఏమన్నా చూసుకోనిలే అనుకొని ఆడ ముక్కొని బండారు ఒకటి తీసుకొని పోతూ ఉంటే రోజు అడిగితే అమ్మ ఇట్లా వ్యాపారం గురించి అంటే ఒక 5 రూపాయల బిల్లు ఇచ్చివి, పూజ చేసుకో అంటే, ఒక తిక్కొని పిలుచుకో ఇంట్లోకి అంటే వేరే దేవునికి వేసిండే ముడుపు ఆయనకు చెల్లించి మళ్ళీ ఆయనకు నిదానంగా వేసుకున్నా. నాకు అప్పటి నుంచి అయితేనేమో మనశ్శాంతి అయితే ఉంది. ఇప్పుడు పిల్లలు ఒక్కటేనా అద్ద అమ్మ కొద్దిగా ఆరోగ్యము వాళ్ళు భూమి ఉంది
భూమి పంచాయతీ భూమి భూమి పంచాయతీ ఉంది. భూమి పంచాయతీ అప్పులు ఇస్తాము.
ఇస్తాము.
వింటేనే మేము వస్తున్నాం అవ్వ.
వాళ్ళ ఇంట్లో ఓ పెద్ద కూతురు జాబ్ వచ్చింది, మన కొడుకు జాబ్ వచ్చింది, మన సన్న కూతురు జాబ్ వచ్చింది, అక్కడికి జాబ్ వచ్చింది, జాబ్ వచ్చింది.
మీరేనవ్వా? అవునవ్వా. అవునవ్వా. ముగ్గురికి జాబులు వచ్చినాయి అవ్వా. అవునవ్వా.
ఆ బాబా హైదరాబాద్ బ్యాంకులో జాబ్, ఒకరు బెంగళూరులో,
అవునవ్వా. ఒకరు బాబు బెంగళూరు అవ్వా,
అవునమ్మా,
బెంగళూరు. ఆ బాబు ఆడే దగ్గరే.
సానిపాయలో చేస్తుందవ్వా.
ఆ బాబు 20,000 పైన జీతం.
24,000 అంటవ్వా. ఫస్ట్ టైం మేము కూడా రావడం ఇది. అన్న వాళ్ళు చెప్పారు, మిమ్మల్ని కలిసాము.
చూస్తున్నావా?
చూస్తున్నానవ్వా మిమ్మల్ని చూస్తున్నా.
ఏం చూస్తున్నావు?
మీలో అమ్మవారు జ్ఞానోదయం అందరికి చెప్పడము, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చిన పిలుస్తా అంటే మాకే కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి.
ఇది ఇట్లా
ఇంతమందికి వాళ్ళ బాధలు పంచుకొని అమ్మవార్లు నీలో చెప్పుతుంటే మాకు ఒళ్ళు పులకరించిపోతుందవ్వా.
ఈ మాట నా మాట కాదు, బ్రహ్మయ్య కొన్ని తరాల కింద చెప్పిన మాట ఇది. ఒక ఆడి శక్తి ఒక ఊరు బ్రహ్మయ్య తాత ఏం చెప్పినంటే, ఒకప్పుడు ఒక గ్రామ దేవత ఒక ఊరు బయట కూర్చొని మనుషులతో మాట్లాడుతుంది అని బ్రహ్మ రాతిది.
అవునా?
బ్రహ్మ చెప్పిన రాతిది. ఒక ఆడి దేవత ఊరు బయట కూర్చొని, ఊరు పల్లి మీద పక్కన కూర్చొని, ఊరు బయట కూర్చొని పిలిచి పిలిచి చెప్పి జరిగిపోయేటివి జరిగేటివి. ఈ బ్రహ్మయ్య మాట ఇది. బ్రహ్మయ్య ఏం చెప్పినాడు?
అమ్మ శాపాలు పెడితే తప్పదు, అమ్మ శాపాలు పెడితే తప్పదు, అరసకోకుండా కూర్చోవాలని చెప్పినాడు.
పెడతామ్మా.
మిమ్మల్ని ఇంకా కూర్చోబెట్టిన అంటే ఇవన్నీ చూడాలా, అబద్ధమా నిజమా, జరుగుతున్నాయా లేదా అర్థం కాల, నాకు అర్థం కాలేదు.
అవును, నేనే ఆశ్చర్యపోతున్నా, నేనే ఆశ్చర్యపోతున్నావు చూసి చెప్తా ఉంటున్నావు. నువ్వు చెప్పే విధానం చూస్తుంటే నేనే ఆశ్చర్యపోతున్నావా? ఎవరు ఇంత ఎన్నో గుళ్ళు తిరిగినా నేను, ఎన్నో స్వాములు పోతా వచ్చినా ఏమి అసలు ముందుకు పోతాను వెనక వస్తాను, ముందుకు పోతాను వెనక వస్తాను.
మాకేం తెలియదు.
నేను అసలు నమ్మకం లేదు వీటికి వస్తామని. అమ్మ తోలుకోవచ్చు, లాక్కోవచ్చు.
లాక్కొని వచ్చినాను అమ్మా.
సత్య ప్రమాణంగా,
నువ్వేమన్నా అన్ని కూడా ధరించినప్పుడు ఏం పాడినావు
సత్య ప్రమాణం.
దేవుడి మీద అసలు నమ్మకం లేదు,
దేవుని నమ్మకం లేదు. తిరిగి తిరిగి ఏం దేవుడు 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 అనుకున్నా.
విరక్తి కలుగుతుంది. గుళ్ళు గోపురాలు గుళ్ళు గోపురాలు అంటారన్న, ఎప్పుడు లేని లేని గుళ్ళు గోపురాలు విసిగిచ్చిన నీకు చేసి చేసి నా శక్తి తరం.
సరే? నువ్వేమన్నావంటే అన్ని గుళ్ళు తిరిగి చాలా ఇది ఏం పోతామన్నావు
వాస్తవమ్మా, వాస్తవమ్మా,
అన్నాడు స్వామి.
అన్నావా లేదా?
వాస్తవమ్మా.
ఏమన్నావు?
అన్ని గుళ్ళు తిరిగినా ఇంకేం పోతాంలే అన్న.
అన్నావు కదా.
అన్నమ్మ.
ఈ మాట నాకెట్ట గుర్తు? ఈ మాట నాకెట్ట గుర్తు?
నువ్వు అమ్మమ్మ.
నేను అడుగుతున్నా.
రాలా నువ్వు
అందరి పరిశీలించి చూస్తున్నావు.
ఒప్పుకోను.
లేదా పెడతాను, పెడతానవా,
నువ్వు నా పేరు పెడతాంటే ఇస్తాను. మళ్ళా వచ్చినాక ఒక తిరుగు రెండు తిరుగు ఇప్పుడు కనుక వచ్చితే రా, లేకుంటే
పెడతానవా, పెడతానవా, పెడతాను. పేరు పెడతాను యూట్యూబ్లో.
అప్పుడు ఉన్నాయా?
నాగా ఉండవు,
నాగప్పుడు ఉన్నాయా లేదా?
ఉండవు, ఉండవు, అన్నీ ఉండవు.
దాన్ని 9 11 సోమవారం పసుపు ఎత్తికల్లా.
సరే.
ఏంది?
పసుపు.
పసుపు దిక్కి పాలు పోయాలా.
సరేలా.
11 సోమవారాలు నువ్వు పసుపు రాయాల.
సరేలా.
ఆ పసుపు రాయేటప్పుడు ఆ విగ్రహం మెత్తగా తగులుతుంది. నేను 11 సంవత్సరాలు పైన లేక నీ పై కుక్కలు పడి పుడుతుంది.
సరేలా.
ఏమో పాము పట్టుకున్నాను నేను.
సరేలా.
నీ డేట్ కూడా వెనక ముందు అవుతుంది.
అవుతాను.
నీ డేట్ కూడా కరెక్ట్ లేదు.
లేదా?
అవునా కాదా?
అవునవును.
అవునంటే అవునను, లేదంటే లేదను.
డేట్ వెనక ముందు అవుతాను.
అయితే నాకెట్ట గుర్తు? ముత్యంగా పులుసు తగల
ఇస్తావు. ఉలులు సాగు.
డేట్ అయిపో 10 రోజులు డేట్ అయితే మనగా
సరేలా.
చేసి పులుసు తాగు 10 రోజులు.
10 రోజులు ఇప్పుడు నుంచి.
ఎప్పుడైనా డేట్ ఏముందో తాగాల.
ఎప్పుడన్నా తాగు నువ్వు.
సరేలా.
ఆ నీటి గుట్టి పోగొట్టి సంతానం ఓ బారి నిలబడిపోయింది. బారి
నిలబడిపోయేదా?
సంతానం నిలబడి పారిపోయింది నీకు. పోయిందా లేదా?
నువ్వు పోయేదా?
పోయిందంటే పోయిందను, లేదంటే లేదను. అమ్మ అక్క పోయి కానీ నీకు ఎన్ని వచ్చింది?
13 ఏళ్ళకవా? 13 ఏళ్ళకి.
18. మీ ఊళ్ళో నిన్న ముత్యాల గుడి ముందు అనేసి ముత్యాల గుడి పోతాను, ముత్యాల గుడి పోతాను.
ఎత్తేస్తాను.
ఇవాళ మాకు మీద కొట్టి ఎత్తి కొడుకుని ఎత్తేసాను మాకు మీద కొట్టి అట్టదా నేను నీ మాట నిలబెట్టారా?
నిలబెట్టినావు.
ఇప్పుడు నా మాట నిలబెట్టు.
ఉగాది పోయినాక 20 తేదీ వా.
అవునా? పోనీ.
చేస్తానులే.
ఈ పిల్లలకి పోయి కాయ కొట్టుకొచ్చుకో, అప్పుడు సమాధి చేసుకో, 10 రోజులు ఊరు సార్ తాగు.
సరేలే.
నాకు 20 రూపాయలు ఎంత పోయి పిల్లలు ఎత్తుకోపో. లేదు ఏమి నీకు ఆ పొద్దు నీకు ఏం మాట చెప్పినాను, ఆ మాట జరిగే వరకు నా పాట నిద్రపోదు.
లేదు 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 లేదు. సరే.
బాగా గుర్తుపెట్టుకో.
సరే సరే.
పంట పెద్ద పంట పండింది నీకు.
పడినాయి, శనగలు పడినాయి, మిరపకాయలు
నీకు పెద్ద పంట పండింది నీకు.
పడినాయి.
ఆ పొద్దు నీకు ఏం మాట ఇచ్చినాను, ఆ మాట పంట చెల్లించుకున్నాను. ఇప్పుడు రేటు ఒకటి రావాలా?
రైట్.
రేటు ఒకటి వస్తే నా మిరపకాయలు ఎవరన్నా కానీ ఉన్నాడు మిరపకాయలు రోజు నిలబడుకోండి. నేను రేటు చెప్తున్నా, మిరపకాయలు ఎక్కడ మిరపకాయలు లేకపోతే రేటు పడిపోతుంది అన్నాను. ఏమన్నా?
లేకపోతే ఈ వారం అమ్మేది, లేదంటే నీవు మళ్ళీ వారం లేదు. ఆ రోజు బేస్వారం, ఆ రోజు మార్కెట్కి అమ్ము, లేదంటే నీ ఇష్టం పడిపోతా అమ్మితే నా రేటింగ్ కాకపోతే పడిపేసాను.
చెప్పేదా?
చెప్పినావు.
నీ పొద్దు ఈ వారిలో మెరకలు అమ్ముకో, రేటు పూడ్చి పడిపోతుందని నేను. ఏయ్!
దెబ్బలు పోతాయి సగం అని చెప్పి పాత ఇంత ముందువి దెబ్బలు లేకపోతాయి అని చెప్పి ఎవరు అడగలేదు, ఎవరు అడగలేదు,
ఏసీలో పెట్టిండు.
అలాగా?
అడగలేదు.
ఛే, అమ్మ, నా మాట వినవా?
ఇడిచిపెట్టిపోయినారు బళ్ళారిలో, బ్యాంకప్ ఉందే, ఇడిచిపెట్టిపోయి రాలే, ఏసీ లేక రాలేదు.
నీ జరగనలేమ్మా,
పెట్టుకోని చెప్పినా కదా నేను.
నిలబెట్టుకుంటప్పా.
నేను చెప్తా, అప్పుడు అమ్ముకో, అప్పుడు అమ్మిస్తాను నిన్ను.
సరే, అప్పుడు అమ్మేసినావు.
మళ్ళీ ఇప్పుడు అమ్మిస్తా. నువ్వు నిలబెట్టుకో, నిలబెట్టలేదు అనుకో, జరిగనుకో, నేను పట్టుకుంటా.
జరుగు, ఖచ్చితంగా జరుగుతుంది.
జరిగే అనుకో.
నువ్వు చెప్పినావు కాబట్టి ఇంక జరుగుతుంది. ఇంకా నమ్మకమనే లేకపోతే లేకపోతే గుడి కట్టు కూడా ఎక్కుతుండేది పాటికి.
ఏ నమ్మకం, ఏ నమ్మకం?
నువ్వు జరిగింది కాబట్టి పారపార వస్తుంది మట్టికి.
అంటే అనుకోనేనా, కన్ను వస్తుంటే అనుకోనేనా, నాకు కన్ను బాగుంటే అని. కన్ను బాగైంది. మళ్ళీ నాకు జీవాలకు బాగాలేకుంటే అనుకోనేనా, మేము సరిగ్గా మేపలేక తూకాలు రాక పొట్టేళ్ళు అట్లా అనుకుంటే చూసుకొని తూకాలు కట్టండి బాగా వచ్చినాయి. పొట్టేళ్ళు తూకానికి అమ్ముకుంటామా, బాగా తూకాలు కానీ బాగా వచ్చినాయి. అందుకు వచ్చిన తల్లి నేను ఒడిబియ్యం తీసుకొని ఇంతకుముందు పెట్టాలనుకొని ముందు చూసిపోయి మళ్ళీ పెడదామని అనుకొని ఊరికి వచ్చిపోయినా. మళ్ళీ ఇప్పుడు వచ్చిన పెట్టాలని వచ్చిన. ఇప్పుడు మా ఆయనకు తలకాయ నొప్పి బాగాలేదు, కళ్ళు తిరుగుతా అంటున్నాడు.
ఉంటే దంచి ఉండవు, తలకాయ కట్టించుకో. నువ్వు గుళ్ళెత్తే మనుషులు ఆమె వద్దనే ఏనా?
సరేలే సరేలే.
మేమిచ్చే మనుషులు తింటామే వద్దు, మీరే కొనుక్కోవచ్చు. బాగా కానీ బాగా అనుకో, నీ కొంగు పట్టుకుంటా.
తొడుక్కొని వస్తాలే.
బాగా కాకపోనుకో, నువ్వు నా కొంగు పట్టుకుంటా.
నాకు జీవాలుగా అన్నీ నాకు ఇంకా తట్టుకోలేము అనుకోని నేను.
ఇది
బొబ్బ వచ్చి జీవాలకు ఇంక పోతాయేమో అన్నీ అనుకున్నానే అనుకుని నేను అనుకున్నట్టు నాకేమో నెరవేరింది. ఎప్పుడు ఇప్పుడు కానీ మా ఆయనకు కానీ చూపిస్తాను అంటే మళ్ళీ ముచ్చుడని బాగాలేకుంటే బాగుంటుంది.
బాగా అవునా
ఇప్పుడు వీళ్ళందరినీ పిలుచుకొని వచ్చినా, అప్పుడు వచ్చినప్పుడు 10 మందిని పిలుచుకొని వచ్చినా.
ఇప్పుడు రెండో వారం అయ్యా.
అంటే ఏమో కానీ చెప్పింది ఆరోగ్యం బాగాలేకుంటే కొంత బాగుంది అని వచ్చింది ఆమె.
కదా?
కానీ
గస గస అయ్యాస.
హాస్పిటల్ అంటే ఏదో ఊపిరితిత్తులు దెబ్బతింది అది ఇది అని గస వస్తుంది అని ఇక్కడ పోయినాక అయితే నీకు బాగా కాదన్నారు.
ఏంది బాగానే
నేను నువ్వు అంటా చెల్లులు చెప్తాంటావు తులసి ఆకు తమలపాకు ఏందో ఉప్పు రాయి తిను అంటే ఏమో నాకు తెచ్చిన కాడ చెప్తానా తిను ఆ తల్లిని తలుచుకొని అన్నీ అంటే తగ్గిందట, ఇప్పుడు సుమారుగా ఉంది అని.
బాగానా? పోనీ అలాగా.
నమ్మి నమ్మక తినగాకు, ఖచ్చితంగా నమ్మి తిను, బాగుంటుంది ఆ తల్లి కాడికి.
అప్పుడు రాత్రికి ఏం జరిగిందో తెలియదు. మళ్ళా మరుసనాడు అట్లా అంటే కర్నూలుకి గవాకి అదంతా తీసుకుపోయారు.
గోవాకి, గోవా పోయినావు, ఎక్కడెక్కడ పోయినావు? మళ్ళీ ఇది మాట పడిపోయింది.
అదే మాట మాట లేదని.
మాట కూడా లేదు. నాకు ఇస్తుందా పంకిలో?
మా ఇంట్లో ఉంది, మీ ఇంట్లో ఉంది,
ఇంటి ముందు ఉందా? ఇంట్లో ఇంటి ముందు ఉంటుంది, ఇంట్లో ఉంటుంది.
మా ఎక్కువ ఇంటి ముందర ఉంది.
అట్లా చెప్పు. మా ఇంటి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మ
ఇప్పుడు రా.
వణుకుతున్నాడు.
వణుకొచ్చింది, వణుకు భయపడినాడు.
లూజ్ అయిందా లేదా? లూజ్ అయింది కదా.
లూజ్ అయిందా? ఏమైంది? లూజ్ అయిందా?
మాట్లాడుతుంది మాట్లాడు.
బాగే మిరియాలు ఐదు గింజలు మిరియాలు, 5 తెల్లవాయలు, ఇంత ఉప్పు, బంకిరా ముడాకు బాగా దంచి మేకపల్లి ఈ మాట చెక్కి
మేకపళ్ళు అయితే బిర్యానీ వస్తాయి. లేదులే, ఇదే ఉంది.
చక్కరంటే ఆకు దిక్కుతా దంచి ఆకుతాను మాకు జానువా దిక్కుతా.
తమలపాకు,
ఇక్కడ దంచి ఆకు మూతి జానువా దిక్కిస్తా. ఇవి చక్కగా వస్తాయి. ఈ మాట అంటే ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు, బంకిరాకు, మేకపళ్ళు చేయి లూజ్ అయిందిలే, లూజ్ అయింది.
ఎత్తు చెయ్యెత్తు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చేస్తానేది చెప్పు
చేయాలమ్మా.
చెప్పా.
మిరియాలు, తెల్లబాయలు, ఉప్పు, బంకిరి.
1, 2, 3 అన్ని దంచాల దంచి మేకపల్ల ఇలా
ఊరికే పారాడే ఆన వచ్చేటట్లు చేసేడుతుంది. ఇక్కడ పారేసేసిండ్రు సోనా అవా పారేస్తేనే ఇంకా ఆన వచ్చేటట్లు చేసేడితే, ఇట్లా నడిచి వచ్చేటట్లు చేసేడితే, అప్పటి నుంచి నేను చచ్చేంత వరకు ముత్తలమ్మ నిడిచి వెళ్తానే ఈటకే వచ్చేది.
ఇది అదురుకుంటున్నాడు. నువ్వు అదురుకున్నావు, నా కడుపులో ఇది ఉంది, నా కడుపులో ఇది ఉంది. నీ అదురు నేను తింటాంది, నీ అదురు నేను తింటాంది.
ఆ ఎదారు పెట్టుకోకూడదు.
నాకు గడ్డు ఉంది, నాకు గడ్డు ఉంది, గడ్డు ఉంది. ఆపేసిన, ఆపేసిన.
దానికే కదా నీతో వచ్చేది.
మళ్ళీ అందుకే నువ్వు ఆ ఎదారు పెట్టుకోవద్దు అంటున్నది.
నోవా నా దగ్గర ఏంది లేదని డైలీ లేకపోతే పో, నీకేం లేదు.
చూడే
తెచ్చుకో
లేదు లేదు,
లేదవా,
రా, నేను ఎక్కడ పోతా పో పో.
మేము పోమా
ఇది నా పద్ధతి,
అందుకే చెప్పినా చేయాలనేది.
పోయేద్దావా నేను
నీ ఇష్టం.
యాప ఒకటి యాప ఒకటి వచ్చింది.
యా పసుపు ఉప్పు రాయి పసుపు అంత తిని అన్నాడు.
చూస్తే కైల మీద రానియట్లే.
పూర్తి ఏం లేకుండా చేస్తానా? నీ నమ్మి నీకేం నమ్మకం నీకు?
నేను నాలుగోసారి ఇప్పుడు రావటం.
నీ తలకాయ మీరేనా?
ఒక పక్కది లేదవ్వా ఇప్పుడు, ఒక పక్కది లేదు. ఈ పక్క దాంట్లో కూడా ముక్కలు బాగా ఉండేది.
ఇది కూడా పోతుంది క్యాన్సర్ అంట.
ఉమ్, ఉమ్,
ఏమి డాక్టర్ బైండ్ క్యాన్సర్ అది,
ఉమ్.
బ్రెయిన్ క్యాన్సర్ అంట.
డాక్టర్ బైండ్ క్యాన్సర్ చెప్పిన మీకు
బయట చేపల వల్ల పట్టుకో గడ్డలో అయ్యి ఆపరేషన్ చేయాలని చెప్పింది.
బైండ్ క్యాన్సర్ అది. ఈ ఆకులో ఈ పక్క అప్పుడు ఈ పక్క పోగొట్టినా, ఇప్పుడు ఈ ఆకు ఈ పక్క పోతుంది క్యాన్సర్.
ఉమ్, ఉమ్.
ఏనా?
అసలు
ఈ ఆకు బాగా బందవ కలబోయి తొలి జాగ్రత్తలు బాగా దంచి ఒంటికప్పు దంచి వేసుకో, తలకాయ కట్టించుకో. ఇది 20 ఎకరాలు రావచ్చు. ఈ ఆకు 20 ఎకరాలు రావాలా?
ఇంకా దాంట్లోకి జమ వేసుకొని చేసుకోవాలా.
అది ఫలితం కూడా సరిగ్గా రావట్లే. అప్పులు ఈసారి కూడా 95,000.
ఇంకో లక్ష అప్పులు ఏం కాదు, ముందు మంచి బాగా చేసుకో ఫస్ట్.
సరే సరే.
అయినా ఇంకో లక్ష ఏం కాదు అది.
నాలుగో సూరవా దాని పని మీదనే వస్తా.
కాదు, ముందు తలకాయ బాగా చేసుకో.
సరేనా.
ఏనా ఈ క్యాన్సర్ బాగా చేసుకో ఫస్ట్.
అట్టేనా.
ఈ క్యాన్సర్ బాగా అయితే ఇంకొక 5 లెక్కలు భూమి చేసుకోవచ్చు. మంచి బాగుంటే ఏనా మంచి బాగా నువ్వు 5 లెక్కలు భూమి చేసుకుంటావు. మంచి బాగా నువ్వు చేసుకుంటావా?
చేయలేము.
నీ దండం పెట్టుకోవచ్చు. మీ అవ్వకి 6 లక్షల రూపాయలు అడిగినారు చెన్నైలో.
ఏంది?
6 లక్షలు అడిగినారు చెన్నైలో ఆ గంటలో ఆపరేషన్ చేయాలంటే.
3 లక్షలు.
నీకు దండం పెట్టుకోవచ్చు మీ ముత్యాల అవ్వకి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్. జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ బంగారు
కాయటివా?
రాయమ్మా నీకైతే
ఎంత ప్లస్ 2 రూపాయలు.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. కోడి వచ్చి ఆ కోడని సెట్ అయితే నీ బాడీ మొత్తం
సరే.
కాదు. నీకేం చెప్పాను నేను?
నువ్వు ఆ సంతానం ఖచ్చితంగా అయితే నా పేరు పెట్టుకో, నా పేరు అన్నావు, పెట్టుకాను.
ముత్యాలమ్మ పేరు పెట్టినావు.
ఆ,
అబద్ధం, నా పేరు అయితే ఇస్తా, లేకుండా లేదని నేను అబద్ధం.
ఆ, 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 ఆ.
ఇప్పుడు ఇచ్చినావు పేరు ముత్యాలమ్మ. ఏ ఎవరో సొంతంగా ఉంటే బయట చేతులు పెడతా.
నమ్మకము కొడుకునిచ్చినావు, కొడుకునిచ్చినావు. 15 ఏళ్ళు నేను రాబట్టి నమ్ముకున్నాను. ఏదనుకుంటే అది అవుతుంది, అవుతుంది. నా మోను బాగాలేకుంటే అయ్యింది.
ఏమైంది?
స్ట్రోక్ వచ్చిండే. స్ట్రోక్ వచ్చింటే అవునా అనుకేంటి మల్లెపూలు పెడితే అనంతపురంలోన అవు పని చేసింటే బాగా అయింది.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టరు సంతకం పెట్టించుకునేటప్పుడు చెప్పలేము, చెప్పేకి రాదమ్మా, నన్ను ఎదపడిపోయినాను. బాగా అయినాడు అంతే సార్.
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టరు చెప్తే చెప్పలేము, నీ ఇష్టం అది, సంతకం పెట్టండి, చేసే ప్రయత్నం చేస్తామన్నాడు. కానీ అదురుకున్నాడు అప్పటికే, లేడు అనుకున్నాం మేము. కానీ అవి నమ్ముకున్నాను, బాగా అయితే అనుకున్నాను.
మల్లెపూలు పెట్టావా?
పెట్టినా.
మల్లెపూలు పెట్టాక ఏమైంది?
మల్లెపూలు పెట్టినాక రగ్గులో వాసన చూసినాడు. దొంగతనం పోయి ఇచ్చినాను ఫోటోలు, ఆయన స్వామి ఫోటో పెట్టుకొని నువ్వు పెట్టుకొని పరుపులో పెట్టుకొని దొంగతనం మూతి చూసినాడు. మళ్ళీ తెచ్చుకున్నట్లు దాబెట్టుకొని ఇంకేం లేదు.
మల్లెపూలు పెట్టాక బాగా కనిపించింది.
బాగానే కనిపించింది.
ఏమనిపించింది?
డాక్టర్లు ఏమనలే.
మంచి మార్పు వచ్చినాడా?
మార్పు వచ్చిందన్న వాడిని. ఏం కాదప్ప, నీకేం కాదని.
డాక్టర్ సార్కి ఒకసారి వస్తుంది, ఏం కాదు ఏం కాదు.
ఈ మల్లెపూలు పెట్టినా అప్పుడు నిద్రమైంది. ఎప్పుడు మల్లెపూలు మూసేసినావో అప్పుడు నాకు నిద్రమైంది.
ధైర్యం వచ్చిందవ్వ అంటే ధైర్యం వచ్చింది.
నీకు ఎప్పటికీ రాకూడదు. ఈ మల్లెపూలు మూసేసి అంతేమో నీ తల పెట్టుకో. ఈ మూతుంది నీకు ఎప్పటికీ రాకూడదు. ఈ మూతుంది పూలు మూతుంది.
కొడుకు పుట్టినాడా, అందుకే హాస్పిటల్లో ఉన్నాడా, అందుకే వచ్చిన కర్నూలు నుంచి ఇట్లా వచ్చిన.
ఇది
కొడుకు పుట్టినాడా?
ఆ పిల్లలకి నువ్వు నన్ను తిట్టినావని నీకు సంతానం ఇచ్చిన.
లేరు, 14 ఏళ్ళు అయింది. అవును తిట్టినాను అనుకైతే తొందరగా నీకు సంతానం ఇస్తాను, నన్ను నిన్ను తర్వాత నిలదీసి అడుగుతానని అన్నావా?
ఇది ఇది
సంతానము తొందరగా ఇస్తాను, నన్ను నిలదీసి నేను జనంలో అడుగుతాను అన్నావా?
ఎన్ని ఏళ్ళకిరా?
14 ఏళ్ళకి.
14 ఏళ్ళకి కొడుకైనాడా?
కొడుకు కొద్దిగా ఐసీలో పెట్టినారు, అందుకనే
నేను చూసుకుంటున్నా కాదు, నువ్వు కొడుకు అయినా కదా.
అయినా ఫోటోగా నుంచి తెచ్చిన.
అట్లే పాడైపోండి మీ అప్సావులకి.
పిల్లలు రాలేదని పాప అన్నాడు.
మరి అందరి నుంచి ఇడిసి వచ్చి
పైన తిట్టినావు నన్ను.
తిట్టినావా? తిట్టినాను. ఏమి మా అమ్మ వచ్చిందే అన్ని యాక్సిడెంట్ అయిపోయి అక్కడే పడైపోండి మీరంతా ఇంటికి రావద్దు అన్న.
పుట్టా ముందే
ఉందావా? ఉన్నిందనికే కదా కొడుకు పుడతాడా నీకని చెప్పిన.
ఏమైంది?
రెడ్డమ్మలది ఆస్తి ఉండే, అది కోర్టులో ఉండేది.
ఇది
కోర్టులో ఉండే ఆస్తి అది 3 కోట్లకి అది వేలం పోయింది. అది రెడ్డమ్మలది.
3 కోట్లకి
అది మళ్ళీ నీ తాకు వచ్చినాక అది మళ్ళీ నువ్వు వచ్చినాక అది మళ్ళీ నువ్వు తిప్పేస్తుంది.
3 కోట్లు
3 కోట్లకి వేలం పోయింది అది. మళ్ళీ నువ్వు నీ తాకు వచ్చినాక అది మళ్ళీ వెనక్కి తిప్పినావు. నువ్వు తిప్పించి వాళ్ళకి చేసినావు. దానికి నీ మీద నమ్ముకొని మా భార్య బాగాలేకపోతే మళ్ళీ వచ్చినాము.
3 కోట్లు కోటి పోయి తిప్పేసిన. అవురా,
చేసినావు.
3 కోట్లు తిప్పేసి కోటి పోయి అవురా. కనుకుంటే ఏమని చేస్తాను నీ అమ్మ ఏమని చేస్తా? నీ అమ్మ లాయర్ అయితే జడ్జి అవుతా, లాయర్ పక్క అవుతా, జడ్జి పక్క అవుతా, అన్ని రకాల వాదింపిస్తా. అట్లా నేను. ఏరా?